గల్ఫ్లో ఉండేళ్ళకు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మేము ఆ పని చేస్తాం, ఇంత ఖర్చు అవుతుంది, ఈ పని చేస్తాం, ఇంత ఖర్చు అవుతుంది అంటే ఎవరిని నమ్మకండి. హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఎక్కడైనా తప్పు తప్పే అవుతుంది, ఒప్పు ఎప్పుడు కాదు కదా. ఎందుకు చెప్తానంటే Public Authority for Civil Information కువైట్లో ఒక ఉద్యోగి తప్పుడు చిరునామా, ఇదే బతాకాలు ఉంటాయి కదా, తప్పుడు చిరునామాతో ఏంటి తప్పుడు చిరునామా చూపించి అందులో ప్రవాసుల దగ్గర లంచం తీసుకొని పనిచేసినందుకు గాను కువైట్ కోర్టు వచ్చేసి వాళ్లకు ఐదు సంవత్సరాలు జైలు శిక్ష. అదొకటి. వాళ్ళకు సహకరించిన ప్రవాసులకు కూడా ఐదు సంవత్సరాలు జైలు శిక్ష వేసింది. అందులో ఎంతైతే లంచం తీసుకున్నారో, ఏదైతే ఈ శిక్ష పడిన ఉద్యోగి ఉన్నాడో ఆయనకు వచ్చేసి ఎంతైతే లంచం తీసుకున్నాడో అంతకు రెండింతలు కట్టి ఐదు సంవత్సరాలు జైలు శిక్ష చేయాలని చెప్పి కోర్టు తీర్పునిచ్చిందనమాట. వాళ్ళతో పాటు ఆయనతో పాటు ఆ ఉద్యోగితో పాటు కూడా ప్రవాసులు అయితే వాళ్ళకి ఎవరు సహకరించారు కదా ప్రవాసులు, వాళ్ళకు కూడా అదే విధమైన శిక్ష విధించిందనమాట. అందులో ఈ ఈ కేసును పోలీసు వారికి అప్పచెప్పిన తర్వాత పోలీసు వారు అదే అదే మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత వీళ్ళను దేశం అంటే బ్లాక్ లిస్ట్లో వేసి దేశ బహిష్కరణ చేస్తారన్నమాట. ఎవరిని ఈ మ ఈ కువైట్ ఉద్యోగికి సాయం చేశారు కదా ప్రవాసులు, వాళ్ళని వచ్చేసి బ్లాక్ లిస్ట్లో పెట్టేసి ఇంటికి పంపించేస్తారు అనమాట. మాట్లాడే ముందు మీరు చూస్తారు కదా వీడియోను, ఒక ఒక్క నిమిషం. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయకూడదు, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్లు చేసినారంటే నాకు ఇంకా నా వీడియోలను యూట్యూబ్ ఇంకా కొందరికి పుష్ చేస్తుంది అనమాట, పంపిస్తుంది అనమాట. లై లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఇంకా మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళగా ఉంటుంది. ఏంటి ఎవరికైనా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తాం మర్చిపోకండి. ఇంకేంటంటే ఎక్కడికి పోయినా డబ్బు ఆశ, డబ్బు ఆశ ఎక్కువైపోయింది అనమాట. దేనికంటే ఏదో సా ఏదో సాధించాము, ఏదో పది మందిలో పేరు ఉంటుంది, డబ్బు ఉంటుంది, కానీ వెనకేం జరుగుతుందో ఆలోచించడం. డబ్బు ఆశ, డబ్బు ఆశ. ఈ మాట ఎందుకు చెప్తా అంటే గల్ఫ్ దేశాల్లో సంతోషమైన దేశంలో, గల్ఫ్ దేశాల్లో సంతోషమైన దేశంలో దుబాయ్ ఒకటి ఉంది, యుఏఈ, తర్వాత నెక్స్ట్ కువైట్ ఉంది. గ్లోబల్ వైడ్గా ఎత్తుకుంటే దుబాయ్ ఇరవై ఐదో స్థానంలో ఉంది, కువైట్ వచ్చేసి ముప్పై స్థానంలో ఉంది. ఇది ఎందుకు చెప్తా అంటే వీళ్ళకి వచ్చేసి పాపులేషన్ తక్కువ, గల్ఫ్ దేశాల్లో పాపులేషన్ తక్కువ ఉంటుంది, ఇన్కమింగ్ ఎక్కువ, ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది అనమాట, ఇన్కమ్ ఎక్కువ ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ కూడా లంచాలు, లంచాలు అనే మాట ఒకప్పుడు భారతదేశంలో ఉండేది అనమాట. భారతదేశంలో అనేవాళ్ళు అనమాట, భారతదేశం లంచగొండ దేశము, భారతదేశం లంచగొండ. అదేం కాదు, ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్క చోట లంచము లంచ లంచగొండ దేశాలు ఉన్నాయి, లంచం ఉంది. ఎందుకంటే ఈ ఇంటర్నెట్లు సోషల్ మీడియాలో వచ్చిన ప్రతి ఒక్కటి, అప్పుడంటే ఈ యూట్యూబ్ లేదు, సోషల్ మీడియా ఏది లేదు, ఈ ట్విట్టర్ లేదు, ఫేస్బుక్ లేదు, ఏం లేదు. కాబట్టి ఏది లేకుండా ఇతర దేశాలు బయటపడకుండా ఉన్నాయి అనమాట. ఇప్పుడైతే ప్రతి ఒక్కటి బయటపడతాను అనమాట. అవి అవి ముందు మీకు చూపించిన వీడియోలో ఇంగ్లీషు తెలుగులో ఉన్నాయి కాబట్టి అది కూడా నేను మీకు యాడ్ చేసి చూపించిన. ఎందుకంటే నేను తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తానేమో అని కాదు, నేను చూసిన చూసిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ ఉంది కాబట్టి నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఇంగ్లీష్లో ఉంది, ఇంగ్లీష్దే తెలుగులో ట్రాన్స్లేట్ చేసి తెలుగు ప్లస్ ఇంగ్లీష్ రెండు మీకు చూపించిన అనమాట. ముందే చూడండి, చూ చూసినారు కదా. గల్ఫ్లో ఉండేళ్ళకు ఎవరైనా మీ దగ్గరకు వచ్చి మేము ఆ పని చేస్తాం, ఇంత ఖర్చు అవుతుంది, ఈ పని చేస్తాం, ఇంత ఖర్చు అవుతుంది అంటే ఎవరిని నమ్మకండి. ఒకవేళ ఇండియా ఇది ఇండియాలో చూసేవాళ్ళు ఉంటే కనుక మీ వాళ్ళు ఎవరైనా గల్ఫ్లో ఉంటే వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి తెలిసిపోద్ది అనమాట. ఇక్కడ డబ్బులు ఇచ్చి ఏ పని చేయకూడదు అనమాట. ఇది డబ్బులు తీసుకొని పని చేస్తే ఇక్కడ వచ్చేసి హరాం, పాపం అంటారు అనమాట. కానీ ఇక్కడ మన వాళ్ళు కొందరు ఉంటారు కదా, ప్రవాసులు ఉంటారు కదా, మేము ఆ పని చేస్తాము, ఇంత ఇంత డబ్బు ఖర్చు అవుతుంది, ఇంత ఇంత ఇవ్వండి మా చేతికి మేము చేయించామంటారు కదా. ఈ నమ్మకాకండి. ఎవరైతే మీ స్పాన్సర్ ఉంటారో ఆ స్పాన్సర్ పెట్టుకొని మీ పనులు మీరు చేయించుకోండి, అంతవరకు ఇంకేం ఆలోచించకాకండి. ఒక డబ్బు పోతే పోతే వాడికి ఇచ్చామంటే అది ఒకవేళ తప్పుడు ఇన్ఫర్మేషన్ ఏమో, తప్పుడు పని ఏమో, తర్వాత వాడు చేసినప్పటికీ నువ్వు కూడా జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో ఇక్కడ తప్పు చేయొద్దు. గల్ఫ్ దేశాల్లో కానూను అదే రూల్స్ మాత్రం భయంకరంగా ఉంటాయి, చాలా అంటే చాలా కఠినంగా ఉంటాయి. తెలుసుకొని జాగ్రత్త పడండి. ఒకవేళ ఇండియాలో ఎవరైనా చూసినా కానీ మీ వాళ్ళు ఎవరైనా గల్ఫ్లో ఉంటే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి.